హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇంకొక వీడియో చేయాలనుకుంటున్నాను. ఇదే రాజ్యాంగం సంబంధించిన వీడియోనే చేయాలనుకుంటున్నాను. అదేంటంటే ఒక కొత్త విషయాన్ని Parakala Prabhakar గారు చెప్పడం జరిగింది. ఇది సామాన్యంగా ఎవరు కూడా ఈ కోణంలో ఆలోచన చేయరు. ఆయన చాలా గొప్ప మేధావి, గొప్ప రాజకీయ విశ్లేషకుడు, రచయిత, ఇవన్నీ చాలా అనుభవజ్ఞుడు. ఆయనకి ఫ్యామిలీ లెగసీ కూడా ఉంది. వాళ్ళ ఫాదరు మినిస్టర్గా కూడా చేశారు Parakala Prabhakar గారు. ఆయన జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో చదువుకున్నారు. ఆ తర్వాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదువుకున్నారు. రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో వారు నిన్న ఒక ఉపన్యాసం ఇచ్చారు. ఆ ఉపన్యాసంలో కొన్ని కొత్త విషయాలు ఆయన దగ్గర నుంచి నేను విన్నాను. విన్న తర్వాత అది ఆయన చాలాసేపు మాట్లాడారు, 45 నిమిషాలు చెప్పి మాట్లాడారు. అందులో నుంచి కొన్ని విషయాలు చెప్పాలని నాకు మనసు పుట్టింది, అందుచేత చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే అసలు ఎన్నికల ద్వారా మన ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. అదే కదా రిపబ్లిక్ అంటే. అది ఎన్నికల ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం, ప్రజలు ఓట్లు వేసి ఆ ఓట్ల ద్వారా ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి అనేది మనందరికీ తెలుసు. ఈ ఓటులకి ఎలాగ ప్రచారం చేసుకుంటున్నారో, ఎలాగ డబ్బులు ఇస్తున్నారో, డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకుంటున్నారు అనేది దీని మీద చాలా చర్చ నడుస్తుంది, చాలా విమర్శ ఉంది. ఇది సరైన పద్ధతి కాదని ఉంది. అది నేను కూడా పుస్తకాల్లో రాశాను. ఓటు ఎవరికి వేయాలి, ఎందుకు వేయాలి అనేటటువంటి పుస్తకాన్ని రాశాను. తర్వాత బీఎస్పీని ఎందుకు గెలిపించాలనే పుస్తకం రాశాను. తర్వాత దేశభక్తి దైవభక్తి ముసుగులో దేశ సంపద దోపిడీ అనే పుస్తకం రాశాను. అవన్నీ ఇంచుమించు అదే డైరెక్షన్లో రాయడం జరిగింది. కొత్త డైరెక్షన్, కొత్త విషయం ఏంటంటే, ఒకటి వీళ్ళు ఎలక్షన్ బాండ్స్ అనేటటువంటి వాటిని తీసుకున్నారు. ఎలక్షన్ బాండ్ తీసుకున్నప్పుడు దానికి అది అకౌంట్ ఫర్ చేయాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి ఒక నిబంధన లాంటిది ఏదో పెట్టారు. అది సుప్రీంకోర్టు దాన్ని తప్పు పట్టింది. ప్రజల దగ్గర నుంచి మీరు డబ్బు తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని అకౌంట్ ఫర్ చేసి తీరాలి. రాజకీయ పార్టీ అయితే రాజకీయ పార్టీలు మాత్రం లెక్క లేకుండా మీరు ఇష్టానుసారంగా డబ్బులు వసూలు చేసుకోవడం, ఖర్చు పెట్టడం అంటే ఎలా కుదురుతుంది? అది మనీ లాండరింగ్ కేసు కింద వస్తుంది కదా. అంటే ఏంటి, మీరు డబ్బు ఇస్తారు, మీకు కావాల్సిన పని వాళ్ళు చేసి పెడతారు, ఇదే కదా అని చెప్పి. కాబట్టి మీరు ఖచ్చితంగా దాన్ని బహిరంగపరచాలని చాలా ఒత్తిడి చేస్తే కానీ వాళ్ళు చూపించలేదు. అప్పుడు చాలా అతి ఎక్కువ వసూలు చేసినటువంటి పార్టీ BJP. ఆ BJP వాళ్ళు ఒత్తిళ్ళు ఎలాగున్నాయో మనం చూసాం కదా. ఎలాంటి ఒత్తిళ్ళు చేశారు? ఎవడైనా వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద ఇది ఈసీ దాడులు చేసి వాళ్ళని అరెస్టులు చేయడం, జైల్లో పెట్టడం, ఇలాంటివన్నీ చూసాం కదా. సో కొంతమంది భయపడి ఏం చేశారు, కొంతమంది భయపడి ముందుగానే డబ్బు ఇచ్చుకొని వాళ్ళ మీద కేసులు లేకుండా చేసుకున్నారు. లేదంటే ఆ BJP పార్టీలో చేరిపోయి ఆ కేసులు లేకుండా చేసుకున్నారు అనమాట. అది ఈసీ అనేటటువంటి దాన్ని అడ్డు పెట్టుకొని చాలా రాజకీయం నడిపించారు ఈ 2024 ఎలక్షన్ ముందు. ఇది బాగా ప్రచారం జరిగింది. కానీ ప్రచారం జరగకుండా గోప్యంగా నడిచినటువంటి చరిత్రను ఆయన బయటపెట్టారు మన Parakala Prabhakar గారు. అదేంటంటే 2024లో జరిగిన ఎలక్షన్లో 4 కోట్ల ఓట్లు ఎక్స్ట్రాగా లెక్క పెట్టారట. అంటే ఏంటి, 100 ఓట్లు పడ్డాయని చెప్పేసి బ్యాలెట్లో 100 ఓట్లు పడ్డాయి అంతే కదా. అంటే 100 ఓట్లనే లెక్కించాలి. అలా కాకుండా దేశవ్యాప్తంగా 4 కోట్ల ఓట్లు అదనంగా లెక్కగా వచ్చినాయంట. ఎలా వస్తాయండి అది అనే దాని మీద ఆయన స్టడీ చేశారు. ఆయన స్టడీలో ఏం తెలిందంటే 70 నియోజకవర్గాల్లో అలాంటి పని చేశారు. 70 నియోజకవర్గాల్లో ఈ 4 కోట్ల ఓట్లని ఎక్కువగా లెక్కించారు.
దీనికి ఆయన కొన్ని ఉదాహరణలు కూడా చెప్పారు. ఎలా అంటే, మరి కొన్ని చోట్ల వాళ్ళు ఓడిపోయారు కదా, అక్కడ కూడా గెలవాలి కదా అన్న దానికి మరొక ఎక్స్ఎంపీ గారు, ఇప్పుడు కరెంట్ ఎమ్మెల్సీగా ఉన్న డాక్టర్ రవి గారు ఆయన అడిగాడంట, మరి అయితే అక్కడ గెలిచారు కదా, ఇక్కడ గెలిచారు కదా, అక్కడ ఎందుకు గెలిచారు, ఇలాంటి ప్రశ్నలు వేస్తే ఆయన దానికి ఒక చిన్న స్టోరీ చెప్పారు. ఆయన స్టోరీ ఏం చెప్పారంటే, బాబు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అయ్యా మా ఇంట్లో దొంగతనం జరిగింది, మా ఇంట్లో కొంత ధనం ఎత్తుకెళ్ళిపోయారని నేను పోలీస్ కేసు పెట్టాను. పోలీస్ కేసు పెడితే పోలీసు వాళ్ళు నన్ను అడిగిన ప్రశ్నలు ఏంటంటే, మీ వీధిలో ఎన్ని ఇళ్ళు ఉంటాయ్యా అని అడిగారు. అడిగినప్పుడు ఉంటాయండి, ఒక 7-8 ఇళ్ళు ఉన్నాయండి మా వీధిలో అని చెప్పాను. 7-8 ఇళ్ళు ఉన్నాయా? మరి 7-8 ఇళ్లలో ఎవరికి జరగకుండా దొంగతనం నీకే ఎందుకు జరిగిందయ్యా? ఏడుగురికి జరగాలి కదా అంటే వీళ్ళు అడిగిన ప్రశ్నకి జవాబు అనమాట. అంటే ఏంటి, అన్ని నియోజకవర్గాల్లోనూ ఎందుకు చేయలేదు, అన్ని నియోజకవర్గాల్లోనూ ఇలాంటి ఇది రావాలి కదా అని అంటే దానికి జవాబు ఎవరు చెప్తారు? ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ దొంగతనం జరగాలని ఏం లేదు కదా. వాళ్ళకి దొంగతనం ఎక్కడ చేయడానికి అనుకూలంగా ఉంటే అక్కడ దొంగతనం చేస్తాడు దొంగ. దానికి ఇంకొక ఇది కూడా చెప్పారు ఆయన. ఏంటంటే, మన ఇల్లు మనం భద్రంగా పెట్టుకుంటాము, చక్కగా తాళం వేసుకుని వెళ్తాము. కానీ దొంగకి నువ్వు ఒక్కసారి తాళం వేయకుండా వెళ్తే చాలు, ఆడు వచ్చి దొంగిలించుకుపోతాడు. సో నువ్వు చేసిన ఒక్క తప్పు వాళ్ళకి చాలు. అలాగా మనము ఈ విషయం మీద మనం జాగ్రత్తగా లేకపోయినట్లయితే, ఈ దొంగతనం లేకపోవడం వలన ఈ దొంగతనం జరిగింది. ఈ దొంగతనం జరగడం వల్ల వాళ్ళు 70 సీట్లు అదనంగా గెలుచుకోగలిగారు. లేకుంటే అవి గెలుచుకునే వాళ్ళు కాదు BJP వాళ్ళు అనే విషయాన్ని ఒకటి ఆయన బయట పెట్టారు. 70 సీట్లలో ఇలాంటి ఓటు చోరీ, అదే రాహుల్ గాంధీ గారు ఓటు చోరీ, ఓటు చోరీ, ఓటు చోరీ అనేది చెప్తున్నాడు. ఆయన ఏందో హిందీలో చెప్తాడు, మనకు అర్థం కాదు. కానీ మన Parakala Prabhakar గారు చాలా చక్కగా తెలుగులో చక్కగా చెప్పారు. ఆయన వేరే ఇంటర్వ్యూలో కూడా చెప్పారు ఇదే మాట. కాబట్టి దయచేసి అది కూడా వినండి. తర్వాత ఇంకొక విషయం కూడా చెప్పారు. ఆ విషయం ఏంటంటే, మరి మనం పెట్టుబడిదారులను ఆహ్వానించాలి కదా, మనం ఎక్కువ పెట్టుబడి పెడితే ఎక్కువ ఉద్యోగాలు వస్తాయి కదా అనే వాదన తీసుకొస్తున్నారు. ఎక్కువ పెట్టుబడి పెడితే ఎక్కువ ఉద్యోగాలు ఎలా వస్తాయి అని అంటే, ఏదో ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఇంకా సంవత్సరం తర్వాత, సంవత్సరం తర్వాత కాకపోతే 10 సంవత్సరాల తర్వాత ఉద్యోగాలు ఆడేగా ఇస్తాడు మనకి అనే వాదన తీసుకొస్తున్నారు. అంటే అది కూడా ఏంటి, ఎలాగా ఉద్యోగాలు వస్తుందట, ఆయనకి కావలసినంత ధనం మనం ఇస్తూ ఉంటే ఆ పెట్టుబడిదారి అంటే ఆ ఉద్యోగాలు ఇచ్చే ఆయనకి మనం అన్ని సౌకర్యాలు మనం సమకూరుస్తూ ఉంటే ఆయన దగ్గర నుంచి ఎప్పుడోకప్పుడు కొన్ని ఉద్యోగాలు మనకు వస్తాయి అనేది వీళ్ళు చెప్తున్నారు. అంటే అది మోచేతి నీళ్లు తాగడానికి ఆయన ఒక ఉదాహరణలాగా చెప్పారు. ఎలాగంటే, మోచేతి నీళ్ళు అంటే ఏంటి ఎప్పుడన్నా ఆలోచించారా? నేను కూడా ఆలోచించలేదు. ఆయన ఒక చక్కగా చెప్పారు. ఏంటంటే ఈ ఈ మాట ఎలా పుట్టిందంటే, బావిలోంచి నీళ్లు తోడతారు. నీళ్లు తోడినప్పుడు అక్కడ ఎవరో ఒకళ్ళుకి నీళ్లు తాగడానికి నీళ్లు పోస్తారు. తోడిన నీళ్లు ఆయన తాగుతాడు. తాగిన తర్వాత ఆ నీళ్లు కొంచెం అలా అలా కారుతాయి కదా, మన దోశల్లో పట్టుకుంటే ఈ దోశల్లోనే ఉండవు కదా నీళ్లు, ఇలాగ కొంచెం కొంచెం ఇలా కారుతాయి కదా. సో అలా చివరిగా కారింది ఇక్కడ కారుతాయి కదా, ఈ నీళ్లు తాగమని చెప్తున్నారట. ఇదే మోచేతి నీళ్లు అనేది ఆయన చెప్పారు. సో ఆ విధంగా మీకు న్యాయం జరుగుతుంది, మోచేతి నీళ్లు తాగేటటువంటి న్యాయం. అంటే ఇంకొక మాటలో నేను ఇంకొక ఆయన దగ్గర నేను విన్నది ఏంటంటే, పంట కోసుకుంటున్నారు, పరిగిని మాకిస్తున్నారు. అంటే పంట కాదు మనకి ఇచ్చేది, పంట పండించేవాడికి పంట రావట్లేదు, ఏమొస్తుంది? పరిగి వస్తుంది. పరిగి అంటే ఏంటి? వెన్నులు రాలిపోతాయి. బాగా పండిన తర్వాత ఆరిన తర్వాత వెన్నులు రాలిపోతాయి అన్నమాట. అక్కడక్కడ రాలిపోతే అవి పక్షులు తింటాయి. అలాంటివి ఏరుకొని మీరు తినండి అని చెప్పి విధానం నడుస్తుంది ఇవాళ. ఎలాగంటే ధనికులు ఇంకా చాలా కుబేరులు అయిపోతున్నారు, పేదవాళ్ళేమో ఇంకా నికృష్టమైనటువంటి పేదరికంలోకి పోతున్నారు. వీళ్ళ జీతాలు పెరగటం లేదు, కానీ ధరలు పెరిగిపోతున్నాయి. ధరలు చూసుకుంటే మీకు ఉదాహరణకి ఒక సే ఈ BJP గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2014లో ఈయన నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత 2014లో వచ్చాడు. 14లో వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోల్ ధర లీటర్ 50 రూపాయలు ఉండేది. లీటర్ 50 రూపాయలు ఉంటే ఇవాళ అది 110 రూపాయలు అయింది. అంటే రెట్టింపు పెరిగిపోయింది, రెట్టింపు కన్నా ఎక్కువ పెరిగిపోయింది. కానీ వాస్తవంగా ఇదే సమయంలో రష్యాకిను యుక్రెయిన్కి యుద్ధం జరిగిన సందర్భంలో, యుద్ధం జరుగుతున్నటువంటి సందర్భంలో రష్యా మీద ఆంక్షలు, చాలా దేశాల మీద ఆంక్షలు, రష్యా మీద ఆంక్షలు విధించడం వలన వాళ్ళ పెట్రోల్ను కొనుక్కునేటటువంటి వాళ్ళు లేక ఇండియాకి చాలా చౌకగా ఇస్తామని చెప్పేసి ఇండియాకి చౌకగా ఇచ్చారు, ఇస్తున్నారు కూడా. ఈ మరి చౌకగా ఇస్తే మనకి పెట్రోల్ ధర తగ్గాలా పెరగాలా? తగ్గాలి కదా, కామన్ సెన్స్. మరి ఎంత పెరిగింది మనకి? రెట్టింపు పెరిగిపోయింది. అలాగే నా మట్టుకు నేను నెలకి చాలా మందులు వాడతాను. లాస్ట్ ఇయర్ నాకు నెలకు 5,000 రూపాయలు నాకు ఖర్చు అవుతే ఇప్పుడు 6,000 రూపాయలు పే చేస్తున్నాను. అంటే ఎంత పెరిగింది? 20% పెరిగింది. 20% ఈ మందుల మీద నాకు బిల్లు పెరిగింది. ఇంకా కూరగాయలు అవి ఇవన్నీ కూడా ప్రతి వస్తువు మీద ధరలు పెరిగాయి. గవర్నమెంట్ వాళ్ళు ఏవో సూచికలు అవి ఇవి అని చెప్తూ ఉంటారు, కానీ మనకు తెలుసు కదా, మనం మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కుంటే బియ్యము, ఉప్పు, పప్పు, నూనె ఇవన్నీ కొనుక్కుంటున్నాం కదా, అవి మనకు తెలుసు కదా ధరలు ఎలా పెరిగిపోతున్నాయో. సో ఇలాగా వాళ్ళు చెప్పేదానికి ఇక్కడ జరుగుతున్న దానికి పొంతన లేని మాటలు చెప్పి నడిపిస్తూ ఉన్నారు ప్రభుత్వాలని. తర్వాత మరి అసలు విషయానికి వస్తే ఇన్ని ఓట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ 44 కోట్ల ఓట్లు అదనంగా ఎలాగ వచ్చినాయి అంటే ఈ ఓట్లు దొంగిలించడం కాదా? అంటే లేని ఓట్లని లెక్కించడం అంటే మ్యానిపులేషనే కదా. సో మ్యానిపులేషన్ చేసి అధికారాన్ని దోచుకున్నారు అని చెప్పి Parakala Prabhakar గారు ఈ విషయాన్ని బయటికి తీసుకొచ్చారు. అఫ్కోర్స్ రాహుల్ గాంధీ గారు దీని మీద చెప్పారు, కానీ మనకి అర్థమయ్యేటట్టుగా ఈయన Parakala Prabhakar గారు బాగా చెప్పారు. సో అందుచేత ఏంటంటే అడ్డదారుల్లో అనేకమైన అడ్డదారులు, ఒకటే కాదు, ఒక్క మార్గమే కాదు. అంటే ఏంటి? అబద్ధపు ప్రచారాలు, ఓట్లకి డబ్బిచ్చి కొనుక్కోవడాలు, ఇది కాకుండా వాళ్ళకి ఇష్టం లేనటువంటి వాళ్ళ ఓట్లు తీసేయడాలు. అలాగే 40 లక్షల ఓట్లు బీహార్లో మొన్న జరిగిన ఎలక్షన్లో వాళ్ళకి ఇష్టం లేనటువంటి వాళ్ళ ఓట్లు 40 లక్షల ఓట్లు తీసేశారు.
40 లక్షల ఓట్లు అంటే ఆ ఓట్లు వీళ్ళకి పడడానికి అవకాశం లేనటువంటి వాళ్ళందరినీ తీసేస్తున్నారు అన్నమాట. ఇంకా మరి ఇంకా ఇంకా న్యాయం ఎక్కడ ఉంది? సో ఇన్ని జరుగుతున్నాయి కాబట్టి మీకు రాజ్యాంగం అనేది, రాజ్యాంగ నీతి అనేది, రాజ్యాంగ నిబద్ధత అనేది ఆల్రెడీ దోచేసుకున్నారు. ఆల్రెడీ దొంగతనం జరిగిపోయింది, ఎత్తుకెళ్ళిపోయారు, గవర్నమెంట్ని ఎత్తుకెళ్ళిపోయారు వాళ్ళు. ఎత్తుకెళ్ళిపోయి ఇంకా వాళ్ళ ఇష్టానుసారంగా పరిపాలన చేస్తూ ఉన్నారు. అందుచేత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కాదు, దీన్ని ఆల్రెడీ దోచుకున్నారు. దోచుకున్న దాన్ని మళ్ళీ మనం తెచ్చుకోవాలి. అదే ప్రభాకర్ గారు మళ్ళీ ఒకసారి గుర్తు చేశారు నిన్న మీటింగ్లో, ఏమన్నా lost rights cannot be regained by beggings and bargains but by relentless struggle అని అంబేద్కర్ చెప్పాడు. Lost rights cannot be regained by beggings and bargains but by relentless struggle. So ఇప్పుడు మనం ఆల్రెడీ కోల్పోయాం కాబట్టి మళ్ళీ కోల్పోతాం కాబట్టి, ఎందుకంటే వాళ్ళు ఫెయిర్ మెథడ్స్ వాడట్లేదు కదా, డబ్బు పంచుతున్నారు, అక్రమంగా ఈసీ కేసులు పెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాక్కుంటున్నారు. తర్వాత లేని ఓట్లు లెక్కిస్తున్నారు, కొత్త ఓట్లు లెక్కిస్తున్నారు. తర్వాత వాళ్ళకి పడవేమో అనుకున్న ఓట్లు వాళ్ళని తీసేస్తున్నారు. ఇన్ని రకాల మ్యానిపులేషన్లు, ఇంకా ఎన్ని రకాల మ్యానిపులేషన్లు, ఇంకెంతకన్నా మరి ప్రపంచంలో ఎక్కడ ఇన్ని మ్యానిపులేషన్లు జరిగాయని మేము ఎప్పుడు వినలేదని ఆయన చెప్పారు అన్నమాట. సో ఇన్ని రకాలుగా మ్యానిపులేట్ చేస్తున్న క్రమంలో మనము పోరాటాలు చేసి ఏదో వాట్సాప్ మెసేజ్ల్లో పెట్టుకుంటే కాదు బాబు, లేదంటే మీరు ఓటేస్తే ప్రభుత్వం మారిపోతుందని మీరేమో భ్రమపడుతున్నారేమో, అలాగేం జరగదు. మీరు ఓటేసినా కూడా మీరు అనుకునేటటువంటి ప్రభుత్వం రాదు. ఎందుకంటే వాళ్ళు మీ ఓట్లను వాళ్ళు లెక్కించరు, లేకపోతే మీకు అసలు ఓటే ఉండదు. ఇలాంటి పరిస్థితుల్ని నెలకొన్నాయి కాబట్టి మీరు పోరాటం చేయాల్సిందే. అంబేద్కర్ ఆనాడే చెప్పాడు అని గుర్తు చేయడం జరిగింది. చాలా గొప్ప ఉపన్యాసం. మీకు అవకాశం ఉంటే Dr. Parakala Prabhakar గారు ఉపన్యాసాలు ఉన్నాయి, వీడియోలో ఉన్నాయి, అది దయచేసి వినండి. చాలా అద్భుతమైనటువంటి సమాచారాన్ని ఆయన ఇచ్చారు. ధన్యవాదాలండి ఆయన గురించి చెప్పడానికి నాకు ఒక అవకాశం ఇచ్చినందుకు.